Welcome to SRS spoken English classes. మనము 45 days spoken English క్లాసెస్లో భాగంగా ఈరోజు 6th class గురించి చెప్పుకుంటున్నాం. ఈ 6th క్లాస్లో మనం ముఖ్యంగా గతంలో ఒక విషయం జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది మెయిన్ ఈరోజు. అలాంటి విషయాల గురించి మాట్లాడుతూ, అదేవిధంగా గతంలో ఒక విషయం జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏ విధంగా ప్రశ్నించాలి ఆ విషయాల గురించి అనేది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూస్తే కనుక మీకు ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ అనేది అవుతుంది. మీకు మధ్యలో ఆపేస్తే కనుక సగం మాత్రమే అర్థమవుతుంది. మీకు వీలైనంత వరకు మ్యాక్సిమం పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మనము కొన్ని గ్రూప్స్, రెండు గ్రూప్స్ అనేవి క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, ఇంకొకటి టెలిగ్రామ్ గ్రూప్. ఎవరైతే మనకు మన వీడియోస్ రెగ్యులర్గా మీ అప్డేట్ కావాలి అనుకుంటే కనుక ఆ గ్రూప్లో చేరండి. ఖచ్చితంగా మనం వీడియో పెట్టినప్పుడే ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఇప్పుడు క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ చూడండి, ఫస్ట్ మనం చూసినట్లయితే నీవు ఫోన్ చేసినప్పుడు నేను బిర్యానీ వండుతూ ఉన్నాను అని ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నేను అప్పుడు వండుతూ ఉన్నాను బిర్యానీ అని చెప్పాలి ఇంగ్లీష్లో. మరి అలాంటి చెప్పాలంటే మన ఇంగ్లీష్లో ఏం చెప్పాలంటే I was cooking biryani when you called. ఇక్కడ మెయిన్ వాజ్ అనేది వచ్చింది చూడండి. వాజ్ అనేది పాస్ట్ గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా కుకింగ్ వచ్చింది చూడండి, ఇంగ్ ఫామ్ వచ్చింది. వాజ్ అనేది పాస్ట్ తెలియజేసిన ఇంగ్ ఫామ్ అనేది ఏం చేస్తుంది, కంటిన్యూగా జరిగే తెలియజేస్తుంది. అందుకని I was cooking biryani అంటే నేను వండుతూ ఉన్నాను అప్పుడని. ఎప్పుడు? When you called, నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేశావో అప్పుడు నేను వండుతూ ఉన్నాను అనే కాన్సెప్ట్లో మనం ఈ విధంగా చెప్పాలి. I was cooking biryani when you called అని చెప్పాలి. ఇంగ్లీష్లో ఆ విధంగా మాట్లాడాలి. ఒకవేళ ఐ కాకుండా she was cooking biryani when you called అన్నాం అనుకోండి, అంటే ఆమె నువ్వు ఎప్పుడైతే ఫోన్ చేశావో ఆ టైంలో ఆమె బిర్యానీ వండుతూ ఉన్నది అని అర్థం. She was cooking biryani when you called అంటే. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. పక్షులు చెట్టు మీద పాటలు పాడుతూ ఉన్నాయి. ఇప్పుడు కాదు, గతంలో ఒకప్పుడు ఆ టైంలో పక్షులని పాటలు పాడుతూ ఉన్నాయి అని చెప్పాలంటే ఇంగ్లీష్లో the birds were singing in the trees. Trees మీద బర్డ్స్ అనేటి పాట పాడుతూ ఉన్నాయి. ఇక్కడ వాజే వన్న చూడండి. ఇక్కడ వాజ్ బదులు వర్. వర్ ఎందుకు వర్ణం అంటే ప్లూరల్స్ కాబట్టి. The birds were singing in the trees. The birds were singing in the trees అంటే పక్షులు చెట్టు మీద పాటలు పాడుతూ ఉన్నాయి గతంలో అని. గతంలో ఒక టయానికి పక్షులు అనేటి పాట పాడుతూ ఉన్నాయి అని. మరి ఇక్కడ వర్ అన్నాం. వర్ ఎందుకు అన్నాం అంటే బర్డ్స్ అనేది ప్లూరల్ కాబట్టి. అదే ఓన్లీ ఒక బర్డ్ అన్నాం అనుకోండి, the bird was singing in the trees అని చెప్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూడండి. నెక్స్ట్ లైన్ మీరు గమనించినట్లయితే వర్షం మొదలైనప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. గతంలోనే వర్షం మొదలైనది, ఆ టైంలో వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఆ టైంలో ఆడుతూ ఉన్నారు కాబట్టి మనం ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? They were playing football. They were playing football when it started to rain. When it started to rain అంటే వర్షం మొదలయ్యేటప్పటికి వాళ్ళు ఆడుతూ ఉన్నారు అప్పటికే అని అనే ఉద్దేశంలో ఈ విధంగా english మాట్లాడాలి. వీలైనంతగా మీరు ప్రాక్టీస్ కూడా చేయండి. ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు english spoken English అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను సాయంత్రం మొత్తం చదువుతూ ఉన్నాను అంటే నిన్న కానీ మొన్న కానీ, ఈ రోజు గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం, నిన్న సాయంత్రం గురించి. నిన్న సాయంత్రం అంతా నేను చదువుతూ ఉన్నాను అని అంటే నిన్న అంటే కంటిన్యూగా జరుగుతూ ఉన్నది నిన్న సాయంత్రం మొత్తం చదువుతూ ఉండడం. మరి దాన్ని ఇంగ్లీష్లో మనము I was reading a book all evening, I was reading a book all evening అంటే సాయంత్రం మొత్తం నేను బుక్ చదువుతూ ఉన్నానని. అట్లా నేను మొత్తం నేను చదువుతూ ఉన్నానని చెప్పాలంటే I was reading a book all day అంటే ఆ రోజు మొత్తం నేను చదువుతూ ఉన్నాను ఆ రోజు మొత్తం అని. లేకుంటే నేను నిన్న మొత్తం నిన్నల్లా వంట చేస్తూ ఉన్నాను అని చెప్పాలంటే I was cooking food all day అంటే మొత్తం నేను ఆ రోజు మొత్తము నేను వంట చేస్తూనే ఉన్నాను అనే ఉద్దేశంలో ఈ విధంగా మనం english అనేది spoken english మాట్లాడాలి. I was cooking all ingredients all day అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ నేను నిన్న మొత్తం వండుతూనే ఉన్నాను అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఇక్కడ అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె వంట చేస్తూ ఉన్నది. ఇవి రెండు గతంలోనే జరిగిపోయినాయి. కాకపోతే గతంలో అతను టీవీ చూస్తూ ఉన్నాడు, చూస్తున్నప్పుడు ఆమె అదే టైంలో వంట వండుతూ ఉన్నది. మరి అలాంటప్పుడు ఆమె అతను టీవీ చూస్తున్నప్పుడు ఆమె వంట వండుతూ ఉన్నది అని చెప్పాలంటే ఇంగ్లీష్లో she was cooking dinner while he was watching TV. అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె వంట చేస్తూ ఉన్నదని. She was cooking dinner, ఆమె వంట చేస్తూ ఉన్నది ఎప్పుడు? While he was watching TV, అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు అనేది. ఈ విధంగా spoken english గతంలో జరిగిన విషయాల గురించి మాట్లాడాలి. ఇవన్నీ పాజిటివ్ స్టేట్మెంట్స్, అంటే గతంలో జరుగుతూ ఉన్నవి అంతే, జరుగుతూ లేనిటి కాదు. జరుగుతూ ఉన్న వాటిని మనము పాజిటివ్ స్టేట్మెంట్స్ అని అంటాం. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, నిన్న రాత్రి 8 గంటలప్పుడు ఎగ్జామ్ కోసం చదువుతూ ఉన్నాను అంటే నిన్న నైట్ 8 గంటలప్పుడు నేను చదువుతూ ఉన్నాను ఎగ్జామ్స్ కోసం అని చెప్పాలంటే I was studying for my exams at 8 PM last night. I was studying for exam at 8 PM last night అని మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, మా బ్రదర్ వన్ ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నాడు అని ఇంగ్లీష్లో చెప్పాలంటే మనం ఇట్లా చెప్పాలి, my brother was studying for his exams. My brother was studying for his exam అంటే మా బ్రదరు వాని ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నాడు గతంలో, ఇప్పుడు కాదు, ఆ టైంలో ఆ గతంలో చదువుతూ ఉన్నాడు వాని ఎగ్జామ్స్ కోసం అని. నెక్స్ట్ ఇంకోటి చూడండి, 3 గంటలుగా మేము అప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నాము అని. అంటే మనం ఏదైనా ఒక సందర్భంలో నేను నువ్వు ఎందుకని రాలేదు, బస్సు లేట్ అయిందని అడిగేటప్పుడు వాళ్ళు చెప్తారు, మేము నిన్న 3 గంటల సేపు బస్ స్టాండ్లో వెయిట్ చేస్తూ ఉన్నాము అని చెప్తారు. మరి అదే విషయం ఇంగ్లీష్లో మాట్లాడాలంటే we were waiting for an 3 hours. We were waiting for an 3 hours అంటే 3 గంటల సేపు మేము వెయిట్ చేస్తూనే ఉన్నాము బస్ స్టాండ్లో, మేము 3 గంటల సేపు వెయిట్ చేశాం నిన్న, చేస్తూ ఉన్నాము నువ్వు నిన్న మాకు ఫోన్ చేసినప్పుడు అనే ఉద్దేశంలో we were waiting for an 3 hours when you called అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా english అనేది spoken english మాట్లాడాలి. ఇప్పటి వరకు మనము పాజిటివ్ స్టేట్మెంట్స్ ఏ విధంగా గతంలో జరుగుతూ ఉన్న విషయాలను మనం పాజిటివ్ స్టేట్మెంట్స్ ఏ విధంగా మాట్లాడాలి అనేది చూసినాం. మరి అదే పాజిటివ్ స్టేట్మెంట్స్ గతంలో జరుగుతూ లేవు అని చెప్పాలంటే ఏ విధంగా చెప్పాలనో ఇప్పుడు చూద్దాం.
ఫస్ట్ చూడండి, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను బిర్యానీ చేస్తూ లేను. నువ్వు నిన్న నాకు ఫోన్ చేసావు కదా, ఆ టైంలో నేను బిర్యానీ చేస్తూ లేను అని చెప్పాలంటే I was not cooking biryani when you called. I was not, చూడండి ఇక్కడ వాజ్ not వాడడం మెయిన్ ఇది. ఇక్కడ వాజ్ not అనేది మెయిన్ ఇంపార్టెంట్ కీవర్డ్, అక్కడ మెయిన్ హెల్పింగ్ వర్బ్ అది. I was not cooking biryani when you called. నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను బిర్యానీ చేస్తూ లేను అని చెప్పడం అని చెప్పేటప్పుడు ఇంగ్లీష్లో ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకోటి చూడండి, పక్షులు చెట్టు మీద నిన్న కానీ మొన్న కానీ ఆ టైంలో పాడుతూ లేవు అని చెప్పాలంటే the birds weren't singing in the trees. అంటే బర్డ్స్ అనేటి చెట్టు మీద అప్పుడు పాడుతూ లేవు అని చెప్పడం. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, వర్షం మొదలైనప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ లేరు. నిన్న వర్షం మొదలైంది కదా, ఆ టైంకి వాళ్ళు ఆడుతూ లేరు అని చెప్పాలంటే they weren't play football when it started to rain. వర్షము స్టార్ట్ అయ్యేటప్పటికీ వాళ్ళు ఆడుతూ లేరు అని చెప్పడానికి they were not playing football when it started to the rain అని చెప్పచ్చు. ఈ విధంగా spoken English అనేది మాట్లాడుతూ ఉంటే మీకు ఈజీగా వస్తుంది. మీరు కూడా ఈ స్ట్రక్చర్ని అర్థం చేసుకొని మాట్లాడడానికి వీలంతగా ప్రయత్నించండి. నెక్స్ట్ ఇంకొక కొన్ని లైన్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, సాయంత్రం మొత్తం నేను చదువుతూ లేను. నిన్న సాయంత్రం మొత్తం నేను చదువుతూ లేను అని చెప్పాలంటే I was not reading a book all evening. Evening మొత్తం నేను చదువుతూ ఉన్నాను అనుకుంటున్నారేమో, నేను నిన్న ఈవినింగ్ మొత్తం చదువుతూ లేను అని చెప్పడానికి I was not reading a book all evening. మొత్తం ఈవినింగ్ అంతా నేను చదువుతూ మాత్రం ఏం లేను, అంటే వేరు వేరు పనులు కూడా చేసుకుంటున్నాను, ఓన్లీ చదువుతున్నారు అనుకుంటారేమో అని ఉద్దేశంలో I was not a reading a book all evening అని చెప్పాలి. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, she was not cooking dinner while he was watching TV. అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె వంట వండుతూ లేదు అని చెప్పాలంటే she was not cooking dinner while he was watching TV. అతను నిన్న టీవీ చూస్తూ ఉన్నాడు, అదే టైంలో ఆమె వంట వండుతూ లేదు అని చెప్పడం. She was not cooking dinner while he was watching TV. ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక లైన్ చూడండి, వీలైనన్ని మీరు ఎగ్జాంపుల్స్ చూసి ప్రాక్టీస్ చేసి మీరు కూడా మాట్లాడడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ చూడండి, I was not studying for exam at 8 PM last night. నిన్న రాత్రి 7 గంటలకు 8 గంటలప్పుడు నేను చదువుతూ లేను నా ఎగ్జామ్స్ కోసం. ఇక్కడ వాజ్ not అంటే చేస్తూ లేనని గతంలో, ఎప్పుడు ఆ గతం last night 8 PM. I was not studying for exam at 8 PM last night. Last night 8 గంటలకు నేను చదువుతూ లేను. I was not studying for exam at 8 PM last night అని ఈ విధంగా చెప్పాలి. నెక్స్ట్ ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. మా బ్రదర్ వాడు ఎగ్జామ్స్ కోసం నిన్న చదువుతూ లేడు, ఎగ్జామ్స్ కోసం వాడు చదువుతూ లేడు నిన్న అని చెప్పాలంటే my brother was not studying for his exam. My brother was not studying for his exam. అతని ఎగ్జామ్స్ కోసం అసలు చదువుతూ లేడు నిన్న కానీ మొన్న కానీ. గతంలోనే ఒక కంటిన్యూ చెప్పాలంటే అది రివర్స్లో చెప్తున్నాం కాబట్టి my brother was not studying for his exam. మా బ్రదరు తన ఎగ్జామ్ కోసం నిన్న చదువుతూ లేడు అని చెప్పడం. గతంలో చదువుతూ లేడు, నిన్నని కాదు. ఒకవేళ నిన్న అని మెన్షన్ చేస్తే గిన, ఎస్టర్డేని మెన్షన్ చేస్తే గిన మనము నిన్న అని చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, we weren't waiting for an 3 hours. మేము 3 గంటల నుంచి అప్పుడు వెయిట్ చేస్తూ ఏం లేము, 3 గంటల నుంచి మేము ఎదురు చూస్తూ లేము గతంలో అని చెప్పాలంటే we weren't waiting for an 3 hours. 3 గంటల నుంచి మేము వెయిట్ చేస్తూ లేము అని చెప్పాలి. అంటే ఇలాంటి మనము గతంలో కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు, లేకుంటే గతంలో ఒక టైంలో జరుగుతూ లేనప్పుడు ఈ విధంగా మనం స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడాలి. దీన్ని past continuous tense అనొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మాకు ఈ వీడియో మీరు లైక్ చేస్తారో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఎప్పటికప్పుడు మన వీడియోస్ మీకు అప్డేట్ కావాలంటే అయినా మనం 2 గ్రూపులు అనేవి క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి వాట్సాప్ గ్రూప్, ఒకటి టెలిగ్రామ్ గ్రూప్. ఆ గ్రూప్ యొక్క లింక్స్ మనకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. మీరు మ్యాక్సిమం ఆ గ్రూప్లో చేరడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మనం వీడియోస్ చేస్తామో పోస్ట్ చేసినప్పుడే మాకు ఫస్ట్ మీకు గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు మళ్ళీ యూట్యూబ్లో వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు చెప్పే ఎగ్జాంపుల్స్ అని మనము పాజిటివ్, నెగిటివ్ ఇప్పటి వరకు చూసినాం. అంటే గతంలో జరుగుతూ ఉన్న విషయాలు, అదేవిధంగా గతంలో జరుగుతూ లేని విషయాలు మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది చూసినాం. ఇప్పుడు అదే విషయాలు గతంలో జరుగుతూ లేకుంటే జరగకుండా ఉండే విషయాలను మనం ఏ విధంగా ప్రశ్నించాలి అంటే, నువ్వు తింటూ లేవా నిన్న నేను ఫోన్ చేసినప్పుడు, అలాంటప్పుడు వర్షం పడేటప్పుడు నిన్న వాళ్ళు ఆడుతూ లేరా అని అడగడానికి, లేకుంటే వాళ్ళు ఆడుతూ ఉన్నారా వర్షం పడేటప్పటికి అని చెప్పాలంటే మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను వంట వండుతూ ఉన్నానా మనం అడుగుతాం. నువ్వు ఫోన్ చేసినప్పుడు నిన్న నేను వంట వండుతూ ఉన్నానా అని చెప్పాలంటే ప్రశ్నిస్తున్నట్లు, నువ్వు నిన్న ఫోన్ చేసినప్పుడు నేను వంట వండుతూ ఉన్నానని. Was I cooking biryani when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను బిర్యానీ వండుతూ ఉన్నానా? ఈ విధంగా ప్రశ్నించాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాజ్ అనేది సబ్జెక్ట్ కంటే ముందు వచ్చింది చూడండి. ఈ వాజ్ అనేది సబ్జెక్ట్ కంటే ఎప్పటికైతే ముందు వస్తుందో అది ప్రశ్నగా మారిపోతుంది. మనం అంతకుముందు వీడియోస్ కూడా చెప్పుకున్నాం. ఎప్పటికైతే హెల్పింగ్ వర్బ్ సబ్జెక్ట్ కంటే ముందుగా వచ్చినప్పుడు అది క్వశ్చన్ ఇంటరాగేట్గా మారిపోతుంది. Was I cooking biryani when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను బిర్యానీ వండుతూ ఉన్నానా అని ప్రశ్నించడం. ఈ విధంగా ప్రశ్నలు అనేవి తయారైతాయి. అంత ఈజీ, చాలా ఈజీగా ఉంటుంది. మీరు వీలైనంతగా వీడియో చూస్తూ ఉంటే చాలా ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది ఏ విధంగా english మాట్లాడాలని. ఎప్పటికైతే హెల్పింగ్ వర్బ్ మనం చెప్పినట్టు సబ్జెక్ట్ కంటే ముందు పెట్టి మాట్లాడితే అది ప్రశ్నగా మారిపోతుంది. నెక్స్ట్ ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. పక్షులు చెట్టు మీద పాటలు పాడుతూ ఉన్నాయా అంటే నిన్న గతంలోనే పక్షులు అనేటి చెట్టు మీద పాటలు పాడుతూ ఉన్నాయా అని చెప్పాలంటే were the birds singing in the trees, చెట్టు మీద అవి పాటలు పాడుతూ ఉన్నాయా అని చెప్పడం. ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. వర్షం మొదలైనప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారా అని ప్రశ్నించాలంటే, అంటే గతంలో వాళ్ళు వర్షం పడినప్పుడు వాళ్ళు ఆడుతూ ఉన్నారా అని ప్రశ్నించాలి ఇప్పుడు మనం. అప్పుడు were they playing football when it started to rain, were they playing football when it started to rain. అంటే వర్షం స్టార్ట్ అయ్యటానికి వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారా అని ప్రశ్నించడం. ఇక్కడ కూడా చూడండి, వర్ అనేది ముందుకు వచ్చేసింది సబ్జెక్ట్ కంటే. సబ్జెక్ట్ కంటే ఎప్పుడైతే హెల్పింగ్ వర్బ్ ముందుకు వస్తుందో అది మనకు ప్రశ్నగా మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. నేను సాయంత్రం మొత్తం పుస్తకం చదువుతూ ఉన్నానా అంటే, నిన్న నేను సాయంత్రం అంతా నేను ఏమన్నా చదువుతూ ఉన్నానా అని చెప్పాలంటే was I reading a book all evening, నేను మొత్తం నిన్న ఈవినింగ్ అంతా బుక్స్ చదువుతూనే ఉన్నానా అని అడగడం. లేకుంటే నిన్న మొత్తం నేను వంట చేస్తూ ఉన్నానా అని అడగాలంటే was I cooking all day, నేను నిన్న మొత్తం వంట చేస్తూ ఉన్నానా, లేకుంటే నిన్న మొత్తం నేను క్లీన్ చేస్తూ ఉన్నానా అని ప్రశ్నించాలంటే was I cleaning all day అని ఈ విధంగా మనము మాట్లాడాలి. ఎప్పుడైతే మనము ఈ నేర్చుకుని వీడియోస్ చూసి మాట్లాడతామో, ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో spoken English అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె వంట వండుతూ ఉన్నదా అని అడగడం. అతనేమో టీవీ చూస్తూ ఉన్నాడు నిన్న గతంలో, ఆ టైంలోనే ఆమె వండుతూ ఉన్నదా అని అడగాలంటే was he cooking dinner while he was watching TV, was he cooking dinner while he was watching TV అని ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. నిన్న నేను రాత్రి 8 గంటలప్పుడు చదువుతూ ఉన్నానా, నిన్న 8 గంటలప్పుడు నేను చదువుతూ ఉన్నానా అని ప్రశ్నిస్తున్నాను. Was I studying for my exam at 8 PM last night, was I studying for my exam at 8 PM for exams like last night. ఈ విధంగా మాట్లాడాలి. ఎప్పటికైతే మీకు మాట్లాడడం వస్తుందో ఈజీగా మీరు spoken English అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ స్లోగా ఉన్నప్పటికీ రాంగ రాంగ మీకే ఆటోమేటిక్గా spoken English అనేది ఈజీగా వస్తుంది. వీలైనంతగా మాట్లాడడానికి ప్రయత్నించండి. Was I studying for my exam at 8 PM last night, last night 8 గంటలప్పుడు నేను చదువుతూ ఉన్నానా నా ఎగ్జామ్స్ కోసం అని మాట్లాడాలంటే ఈ విధంగా మాట్లాడాలి. Was I studying for my exam at 8 PM last night. Okay, next ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, మా బ్రదర్ అతను ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నాడా, గతం విషయంలో గురించి అడుగుతున్నాం. మా బ్రదర్ అప్పుడు ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నాడా అని. Was my brother studying for his exam, was my brother studying for his exam, అతని ఎగ్జామ్స్ కోసం అప్పుడు చదువుతూ ఉన్నాడా అని ప్రశ్నించడం. నెక్స్ట్ ఇంకొకరిని చూద్దాం. మేము 3 గంటలుగా వేచి చూస్తూ ఉన్నామా, ఇప్పుడు అడుగుతున్నాం గతంలో అయిపోయిన విషయం గురించి. అప్పుడు మనం 3 గంటల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు అని ఎవరన్నా అన్నప్పుడు మనం అప్పుడు అడుగుతాం, మేము 3 గంటలు ఏమన్నా వెయిట్ చేస్తూ ఉన్నామా అప్పుడు అని. అప్పుడు దాన్ని మనం ఇంగ్లీష్లో were we waiting for an 3 hours, ఇక్కడ వర్ వాడాలి ఎందుకంటే వి అనేది ప్లూరల్ కాబట్టి. Were we waiting for an 3 hours, మేము 3 గంటల నుంచి 3 గంటల సేపు వెయిట్ చేస్తూ ఉన్నామా గతంలో అని. నెక్స్ట్ ఇప్పుడు మనము పాజిటివ్గా ప్రశ్నలు అడిగినాం, అంటే చేస్తూ ఉన్నామా, తింటూ ఉన్నామా, ఆడుతూ ఉన్నామా, టీవీ చూస్తూ ఉన్నామా, వంట చేస్తూ ఉన్నామా అని. మరి వీటికి నెగటివ్లో రివర్స్లో అంటే మేము నిన్న వంట చేస్తూ లేమా, నిన్న మేము ఆడుతూ లేమా, నిన్న మేము అదేవిధంగా ఫుట్బాల్ ఆడుతూ లేమా, నిన్న మేము వెయిట్ చేస్తూ లేమా మీరు వచ్చే సమయానికి, ఈ విధంగా మాట్లాడాలంటే ఏ విధంగా మనం ఇంగ్లీష్లో మాట్లాడాలో ఇప్పుడు చూద్దాం.
నీవు ఫోన్ చేసినప్పుడు నేను వంట చేస్తూ లేనా? నువ్వు నిన్న నాకు ఫోన్ చేసినావు, ఆ టైంలో ఫోన్ చేస్తూ అతను ఫోన్ చేసినప్పుడు నేను వంట చేస్తూ లేనా? నువ్వు నిన్న నాకు ఫోన్ చేసినప్పుడు నేను వంట చేస్తూ లేనా అని చెప్పాలంటే wasn't I cooking biryani when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను వంట చేస్తూ లేనా అని మాట్లాడ్డా. గతంలో విషయమే, నువ్వు నిన్న నాకు ఫోన్ చేస్తూ ఉన్నప్పుడు నేను వంట చేస్తూ లేనా అని ప్రశ్నించడం. Wasn't I cooking biryani when you called? ఈ విధంగా మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. పక్షులు చెట్టు మీద పాట పాడుతూ లేవా? Weren't the birds singing in the trees? Weren't the bird singing in the trees మాట్లాడాలి ఈ విధంగా. నెక్స్ట్ ఇంకొకటి ఎగ్జాంపుల్ చూడండి. వర్షం మొదలైనప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ లేరా? నిన్న వర్షం మొదలైంటది, ఆ వర్షం మొదలైనప్పుడు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ లేరా అని అడగాలంటే weren't they playing football when it started to rain? When it started to rain అంటే వర్షం పడేటప్పటికి వాళ్ళు ఆడుతూ లేరా? Weren't they playing football? మీరు మాట్లాడడం నేర్చుకోండి. Weren't they playing football first ఆ విధంగా ఫస్ట్ అంతవరకు మాట్లాడాలి. When it started to rain అని తర్వాత మాట్లాడాలి. ఈ విధంగా మనం కట్ చేసుకొని మాట్లాడండి. మీకు ఒకవేళ ఫ్లూయెన్స్ స్లోగా అయితే గిన ఇట్లా కట్ చేసుకొని మాట్లాడండి, ఈజీగా spoken English వస్తుంది. ఒక ఫ్రెండ్స్, మనకు ఇలాంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలంటే మనం చెప్పినట్టు మనకు డిస్క్రిప్షన్లో 2 గ్రూప్స్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్. వీలైతే ఆ గ్రూప్లో చేరడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. నేను సాయంత్రం మొత్తం నేను బుక్స్ చదువుతలేనా? నిన్న మొత్తం నేను సాయంత్రం అంతా బుక్స్ చదువుతలేనా అని ప్రశ్నించాలంటే wasn't I reading book all evening? Wasn't I reading book all evening? నిన్న మొత్తం నేను సాయంత్రం అంతా చదువుతలేనా అని. అలా కాకుండా నిన్న మొత్తం నేను వంట చేస్తూలేనా అని ప్రశ్నించాలంటే wasn't I cooking food all day? ఆ విధంగా మనము ఎప్పటికైతే మనకు spoken English మాట్లాడుతూ ఉంటామో మనకు ఖచ్చితంగా english అనేది వచ్చి తీరుతుంది. ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఇంకొన్ని example. Wasn't I studying for my exam 8 PM last night? Wasn't I studying for my exam at 8 PM last night? Last night 8 గంటలప్పుడు నేను చదువుతూలేనా నా ఎగ్జామ్స్ కోసం అని మనము అడగాలంటే ఈ విధంగా మాట్లాడాలి. Wasn't I studying for my exam 8 PM last night? Next ఇంకొకటి చూడండి. Wasn't he watching TV while she was cooking biryani? ఆమె నిన్న వంట చేస్తూ ఉన్నప్పుడు అతను టీవీ చూస్తూ లేడా అని ప్రశ్నించాను. Wasn't he watching TV? అతను టీవీ చూస్తూ లేడా? ఎప్పుడు? While she was cooking biryani. ఎప్పుడైతే ఆమె బిర్యానీ చేస్తూ ఉన్నదో నిన్న లేకుంటే గతంలో, అప్పుడు అతను టీవీ చూస్తూ లేడా అని ప్రశ్నించాలంటే ఈ విధంగా మాట్లాడాలి. Wasn't he watching TV while she was cooking biryani? Next ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. Wasn't my brother studying for his exam? అతని ఎగ్జామ్ కోసం అతను చదువుతూ లేడా అని చెప్పడం. నెక్స్ట్ చూడండి.
Weren't we waiting for and 3 hours? మేము 3 గంటల సేపు వెయిట్ చేస్తూ లేమా అని ప్రశ్నించడం. ఈ విధంగా మనము పాజిటివ్లో నెగిటివ్లో కూడా ప్రశ్నలు చేయొచ్చు. మెయిన్గా మనకు పాజిటివ్ స్టేట్మెంట్ ఒకటి లైన్ తెలిస్తే దానికి మనకు హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ వస్తే అది నెగిటివ్ మారిపోతుంది. ఎప్పుడైతే సబ్జెక్ట్ కంటే ముందు మనకు హెల్పింగ్ వర్బ్స్ వస్తాయో అవి మనకు ప్రశ్నలుగా మారిపోతాయి. సింపుల్, అంతే, ఏం లేదు. కాకపోతే మీకు ఈ వీడియోస్ ఎక్కువగా చూసి ప్రాక్టీస్ చేసి మీరు కూడా మాట్లాడండి. ఆ విధంగా చేయడం వల్ల spoken English అనేది మీకు వచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.